క్రీస్తు యేసునందు దేవుని పిల్లలైన మీకందరికీ కృపయు సమాధానములు మెండుగా కలుగునుగాక. ఈ ఉదయము కొరకు ప్రభు అనుగ్రహించిన తన జీవపు వాక్కు లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం. భయపడకుడి, భయపడకుడి. యేసు ప్రభు పుట్టుకలో భయపడకుడు అనేటువంటి స్వరం మనకు వినబడుతుంది. మరియతో భయపడకుడని దేవుడు చెప్పాడు. కాపరులతో భయపడకుడని ప్రభువు చెప్పాడు. యోసేపుతో దేవుడు భయపడవద్దని దేవదూతల ద్వారా చెప్పించాడు. ఎందుకు? ఆయన తోడై ఉన్నాడు గనుక, విమోచన కలిగిస్తున్నాడు గనుక, కలిగించాడు గనుక, సహాయం చేసేవాడుగా ఈ లోకానికి యెహోవా ఈరేగా వచ్చాడు గనుక, ఆయన మనకు దేవుడు గనుక, దేవుని ఆత్మ మన మధ్యన ఉన్నది గనుక భయపడవద్దు అంటున్నాడు. మరి ఎవరు భయపడతారు అంటే పాపము చేయవారు భయపడతారు, హృదయమందు దోషారోపణ ఉన్నవారు భయపడతారు, దేవుని యందు నిలిచి ఉండని వారు భయపడతారు. కాబట్టి క్రీస్తు నీ కొరకు పుట్టాడు, నీవు భయపడవద్దు, ధైర్యంగా ఉండు.